10 నియోజకవర్గాల్ని అసెంబ్లీ గేట్ ఏదైతే తాకని అన్నారో అదే మాట ప్రకారంగా అందరినీ గెలిపించుకొని అధిష్టానం మీద గర్వంగా నిలబడ్డటువంటి మన మహానాయకులు వారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఇల్లందు నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాత అయినటువంటి గౌరవనీయులు పెద్దలు మన కోరం కనకయ్య గారికి, అదేవిధంగా మన ఎంపీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి పిఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలిసి ముగిస్తున్నాను.
గౌరవ మన పిఓఐటీఎస్ సార్ మాట్లాడుతున్నా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. గౌరవ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి శ్రీ ponguleti srinivasa reddy సార్ గారికి, గౌరవ మహబూబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ గారికి, గౌరవ ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారికి, ఇతర అధికారులు, విచ్చేసిన బెనిఫిషియరీ అందరికీ కూడా నమస్కారము. మన తెలంగాణ ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకాల్లో ముందడుగు ఉన్నది, దూసుకెళ్తున్న పథకం మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకము. ప్రతి నియోజకవర్గానికి కూడా మొదటగా 3500 ఇల్లు కేటాయించారు. తర్వాత మన ఐటీడీఏ భద్రాచలము ఏజెన్సీ ఏరియా, ఇక్కడంతా వెనుకబడిన ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళకి ఇంకా అవసరం ఎక్కువ ఉంటుంది అన్న మంచి ఉద్దేశంతో మళ్ళీ మినిస్టర్ గారు చొరవ తీసుకొని మన ఐటీడీఏ భద్రాచలం పరిధిలో ప్రతి నియోజకవర్గానికి మళ్ళీ ఓన్లీ ట్రైబల్స్ కోసము అడిషనల్గా 1000 ఇండ్లు శాంక్షన్ చేశారు. సో ఒక్కసారి అందరూ చప్పట్లతో మన గౌరవ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుదాం. దానిలో భాగంగా ఇవాళ మొదటిసారిగా అశ్వారావుపేటలో శాంక్షన్ అయిన ఇళ్లను మంత్రి గారు పట్టాలు ఇచ్చారు. ఇవాళ మనము ఇల్లెందు నియోజకవర్గంలో ఇల్లెందు మండలం 253 పట్టాలు శాంక్షన్ అయినాయి సార్. అవన్నీ కూడా బెనిఫిషరీస్ చాలా ఆతృతగా మీ చేతులపైన అందుకోవడానికి ఎదురు చూస్తున్నారు. అట్లాగనే మిగతా మండలాలు భద్రాచలం కంప్లీట్ అయిపోయింది సార్, అశ్వారావుపేట కంప్లీట్ అయిపోయింది, పినపాకలో కూడా 750 కంప్లీట్ అయినాయి. ఇల్లెందు ఈరోజు స్టార్ట్ అవుతుంది సార్. ఇంకొక 1 వీక్ 10 డేస్లో ఇల్లెందు మిగతా మండలాలు కూడా అన్ని కంప్లీట్ చేసి ఇవన్నీ శాంక్షన్స్ ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత మీరు ఎంపీడీఓస్ని కనుక్కోవచ్చు, రోజు పేపర్లో కూడా చూడొచ్చు. ఇందిరమ్మ ఇళ్ళ పేమెంట్స్ మీరు వెంటనే ఏ స్టేజ్లో కంప్లీట్ చేస్తే ఆ స్టేజ్లో ఇమీడియట్గా అయిపోతున్నాయి. సో అందరూ కూడా ధైర్యంగా భరోసాతో వెంటనే మీకు ఇచ్చిన ఈ ప్రొసీడింగ్స్ తీసుకున్న తర్వాత ఈ 2-3 రోజుల్లోనే అందరూ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేయాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఇప్పుడు మన గౌరవనీయులు మన ప్రజా మనిషి లోకల్లో ఉండే అన్న అంటే చాలు ఎవరు కనకన్న వారు మిమ్మల్ని చూసి మాట్లాడతారు సార్.
అందరికీ నమస్కారం. ఈనాటి ముఖ్య అతిథి మనందరి అభిమాన నాయకులు, పెద్దలు, గృహ నిర్మాణ రెవెన్యూ శాఖ మాత్యులు అన్నా శ్రీనివాస్ రెడ్డి గారు, మన మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పెద్దలు బలరాం నాయక్ గారు, ఈరోజు గిరిజన గూడాలు తండాల్లో నివసిస్తున్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా ఐటీడీఏ ద్వారా హౌసింగ్ గృహ నిర్మాణ శాఖ ఆధ్వర్యంలో మరి మీకు ఇల్లు పట్టాలు ఇచ్చే కార్యక్రమానికి వచ్చినటువంటి ఐటీడీఏ పిఓ గారు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా పేరు పేరు నమస్కారం, ధన్యవాదాలు. చాలా సంతోషం అన్న, మా నియోజకవర్గంలో మీరిచ్చిన ఇళ్ళన్నీ దరిదాపు 75% పూర్తి చేసుకొని కొద్ది గొప్ప చిన్న చిన్న పేద నిరుపేద వాళ్ళు కట్టుకోలేని స్థితిలో ఉన్నారన్న వారిని కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే వారు కూలికి పోతే వారి జీవనం సాగుతుంది కాబట్టి వారు కొంచెం ఆలస్య పరిస్థితుంది, వారికి సమయం కూడా ఇచ్చే అవకాశం మీరు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మరి ఈనాడు పెద్దలు చిన్నాన్న గారి నాయకత్వంలో మనందరు కూడా ఇందిరమ్మ ఇల్లు అవకాశం వచ్చేటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు లేదు. ఏ ప్రభుత్వంలో కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలే. పేదలు నిరుపేదలందరూ కూడా ఎదురు చూసినటువంటి పరిస్థితి. మరి ఈనాడు చూసినట్టయితే ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ఆ రోజు మనం ఏదో హామీలు ఇచ్చామో హామీలన్నీ కూడా ఒకటి ఒకటి నెరవేరుస్తూ ముందుకు పోతున్న ప్రభుత్వం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. దాంట్లో భాగంగా మనందరి కోసం ఈరోజు పేద గిరిజనులైనటువంటి ప్రత్యేకంగా మాకు ఇచ్చిన ఇళ్లలో నియోజకవర్గానికి వారు ఇచ్చిన ఇల్లు 3000తో పాటు మళ్ళా ఇంకా 1000 ఇళ్ళు కూడా ఇచ్చినటువంటి పెద్దలు అన్న శ్రీనివాస్ రెడ్డి గారు మనందరం కూడా చప్పట్లతో ఆశీర్వాదాలు పలకాలి. ఎందుకంటే చాలా మంది కూడా గతంలో ఇందిరమ్మ ఇల్లు తీసుకొని 5,000 10,000 తీసుకునే వారందరూ కూడా మరి ఏ అన్న దాన్ని కూడా ప్రభుత్వం ద్వారా మీ దృష్టికి వచ్చినటువంటి ఏ అయితే పథకాలు ఉన్నాయో ఇచ్చినటువంటి ఆ ఇండ్లను కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. చాలామంది అన్న అప్పుడు ఇల్లు కట్టుకోలేక బేస్మెంట్లు కట్టుకొని వాటి మీదనే ఒక 5,000 10 కట్టలు సిమెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి. మరి ఈనాడు చూస్తే ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టు వాళ్ళకి మరి ఆన్లైన్లో కనపడతా ఉంది, వారికి ఇల్లు ఇచ్చే పరిస్థితి మనం లేదు మన ప్రభుత్వంలో. ఎవరైతే గతంలో ఇల్లు తీసుకోలేదో వారికే ఇల్లు ఇవ్వాలని చెప్పి మన ఒక ప్రభుత్వం ఒక ఆలోచన చేసినట్టు మంచి ఆలోచన అదే. కానీ ఇల్లు చాలామంది కూడా కట్టుకోలేని పరిస్థితుల్లో గతంలో ఉన్నటువంటి హౌసింగ్ శాఖ కూడా మరి వారికి వారు డబ్బులు తీసుకొని వెళ్ళిపోయినట్టు పరిస్థితి అప్పుడు ఉన్నాడు. ఏఈలు డిఈలు అందరూ కలిసి మరి అక్కడ ఉన్నటువంటి బెనిఫిషరు నాకు ఇల్లు వచ్చింది, ఇల్లు కట్టలేకపోయా, కానీ డబ్బులు మాయమైపోయాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేసి ఎంతో కొంత వారి సహకారం అందిస్తే తప్పకుండా వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి మనం మరి వాళ్ళ కోరిక నెరవేర్చే విధంగా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో మనందరం చూస్తూ ఉన్నాం, గత ప్రభుత్వం చాలా మాటలు చెప్పింది, ఒక్క పని కూడా నెరవేరలే. మరి సన్నబియ్యం చెప్పింది, ఇందిరమ్మ ఇల్లు చెప్పింది, వివిధ రకాల పనులు చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఈనాడు లేదు. ఇక్కడ మనం ఏదైతే మాట చెప్పామో మన ఖజానా ఖాళీ అయినా కూడా అప్పో సప్పో చేసి మీకు ఆడబిడ్డలకి ఇచ్చినట్టు మాటని నెరవేర్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి మీ అందరి ముందు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఒకసారి ఆలోచన చేయండి, గత ప్రభుత్వాలు ఏం చేశారు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాం. మనం మొన్నటికి మొన్ననే సన్న బియ్యం ఇచ్చాం, రేషన్ కార్డులు ఇచ్చాం, ఉచిత కరెంట్ ఇచ్చాం. సరే బస్సు అంటే మీరు చాలా మంది కూడా నిరంతరం బస్ సర్వీస్ చేసే అటువంటి అక్క చెల్లెలు కాదు, అది చాలా వరకు బస్ చెల్లెలు కూడా పనిచేసే పరిస్థితి ఉంది. మీరు ఒకసారి గుర్తు చేయండి. మరి రైతాంగానికి మొత్తాన్ని కూడా రైతు భరోసాతో పాటు వివిధ రకాల మరి కార్యక్రమం కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన పరిస్థితి ప్రభుత్వంలో. మరి 500 బోనస్ ఇచ్చాం వడ్లకి. మరి ఈనాడు మొక్కజొన్నకి 2400 మద్దతు ధర ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ గారి ప్రభుత్వం, వారి మంత్రివర్గం చెప్పి ఈ సందర్భం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా రైతు సోదరులతో పాటు ఆడ మహిళా రైతులు కూడా ఉన్నారు. మరి మహిళా రైతులకు ఏమి ఇచ్చారని చెప్పి చాలా మంది అడిగి వచ్చాము. మీకు ఇల్లు ఇస్తాం, కరెంట్ ఇచ్చాం, గ్యాస్ ఇచ్చాం, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం మీ అందరికి ఇచ్చినట్టు పరిస్థితి నాడు కనపడుతూ ఉంది. దయచేసి రాబోయేటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆశీర్వదించాలి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆశీర్వదించాలి. పెద్దలన్నా మనందరి నాయకులు ఎవరైతే మరి వారి ప్రాంతంలో పనిచేసి నిరంతరం రాకపోకలు కానీ బ్రిడ్జిలతో పాటు వివిధ రకాల రోడ్లు, లింక్ రోడ్లు ఇచ్చేటువంటి పరిస్థితి. ఆ ఊరికి ఊరికే సంబంధం లేని పరిస్థితుల్లో వర్షాకాలం రాలేకపోతుంటే ఆ ప్రాంతాల్లో కూడా బ్రిడ్జిలు కట్టించినట్టు పరిస్థితి. మనం చాలా శంకుస్థాపన చేశాం. ఈరోజు పట్టణంలో కూడా బుగ్గవాగుపై సుమారు 3 బ్రిడ్జిలు కూడా మనం ఏర్పాటు చేసుకుని రాకపోకలకు ఇబ్బంది కాకుండా చాలా మంది కూడా రాత్రిపూట వర్షం వచ్చినప్పుడు మద్యం దాగి దారిలో మరి దాంట్లోకి వెళ్ళి కొట్టకపోయినటువంటి పరిస్థితి బుగ్గవాగులో. కానీ అలాంటి ఇబ్బందులు చూస్తే అన్న తప్పకుండా ఈ ప్రాంతానికి పట్టణమే కానీ పట్టణం ఉన్నటువంటి బుగ్గవాగులో చాలా మంది కూడా మరి మద్యం సేవించిన వాళ్ళు, ముసలి వాళ్ళు కొట్టక పరిస్థితుంది. తప్పకుండా ఈ ప్రాంతాలకు బ్రిడ్జి కావాలని చెప్పి ఒక డిమాండ్ వేయడం వారు మరి మనసు మనసుతో మా బ్రిడ్జిలకు వచ్చినట్టు గొప్ప వ్యక్తి అన్న సీనన్న గారు. దయచేసి ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నంటే రాబోయే ఎన్నికలు మీరందరూ ఆశీర్వదించాలి, ఆలోచన చేయండి. ఈ ప్రభుత్వంలో రేషన్ కార్డులు ఇచ్చాం బలంగా, 2 చాలు మనకు. పేదలు నిరుపేదలందరూ కూడా ఒక రేషన్ కార్డు, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇల్లు చాలు, మూడింటితో మనిషి జీవనాన్ని సాగించవచ్చు. ఎందుకంటే చెప్తానంటే మనకి ఎన్నో ఆశలు ఉండొచ్చు, ఆశలు నెరవేరవు. మరి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం అది ఉచితంగా, దేశం లెక్క లేదు, ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం, రేషన్ కార్డు ఇచ్చాం, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్న పరిస్థితి. కాబట్టి దయచేసి ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలి. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సమాధానం కూడా చెప్పాలి. మీరేం చేసింది ప్రభుత్వం అడిగే పరిస్థితి ఇంకోటి దగ్గర రావద్దు. మనమే చెప్పాలి. సముద్రం సన్న బియ్యం ఇచ్చిండ్రా, రేషన్ కార్డు ఇచ్చిండ్రు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఇంకేం కావాలని చెప్పి అడిగే పరిస్థితికి మీరు రావాలి మహిళలందరూ కూడా. దయచేసి ఒకసారి ఆలోచన చేయండి. మరి ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు, గొప్ప గొప్ప పనులు అన్ని కూడా మీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయి, గతంలో లేవు. ఇప్పుడు చెప్పారు పిఓ గారు, నిరంతరం ఇందిరమ్మ ఇల్లు కళ్ళ ముందే కనపడుతున్నాయి, మీరే కట్టుకుంటున్నారు. ప్లస్లాలు కట్టుకొని మరి జీవనం సాగించేటువంటి కుటుంబాలన్నీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు అన్న సీనన్న గారికి మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు మన కేంద్ర మాజీ మంత్రి వర్యులు మహబూబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బలరాం నాయక్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. గౌరవనీయులైన పెద్దలు పూజ్యులు మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మన కనకన్న గారికి, అదేవిధంగా పిఓ గారికి, వేదికపై ఉన్న ఆఫీసర్లందరికీ, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అందరికీ కూడా, మీడియా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ముఖ్యంగా మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్లో ఎలక్షన్ ప్రకటించిన మొదటి రోజు నుంచి అక్కడ ఒక శ్రద్ధ తీసుకొని ఒక పటిష్టంగా ఏ విధంగా చేయాలనేది చేసిన వ్యక్తి, మన మొదటి దశలో ఉన్న వ్యక్తి మన గౌరవనీయులు మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి సాబ్ గారు. ఆ ఒక్క నియోజకవర్గంలో అక్కడే కాకుండా కోకాపేట తెల్లాపూర్లో ఉన్న అక్కడ కూడా డబుల్ బెడ్రూమ్లో పోయిన వాళ్ళ ఓటర్స్ అందరికీ ఏ విధంగా చేస్తే మన కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని, ఎందుకంటే అక్కడ సిటీలో రేషన్ కార్డు, రైసు, కొంతవరకు కరెంటు అంతవరకే అందుతుంది. మిగతా బెనిఫిట్స్ కూడా ఇక్కడ మహిళలకు, గ్రూపులకు అందరికి కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం మనం. వడ్డీ లేని రుణాలు తీసుకొని కట్టిన వాళ్లకు, ఈ అక్కలకు చెల్లెలకు ఇవాళ మనం ఇస్తున్నాం. ఇంతకుముందు కనకన్న గారు మీరు క్లుప్తంగా చేశారు, చెప్పారు. అదేవిధంగా గౌరవనీయుల మంత్రివర్యులు మనం చేస్తున్న కార్యక్రమం గౌరవనీయులు ఇందిరమ్మ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు మన శ్రీనివాస్ రెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్ గారు ముందుకు తీసుకెళ్లి అక్కడ ఇవాళ గెలిపించడం జరిగింది జూబ్లీ హిల్స్ ఎలక్షన్. అదేవిధంగా ఇవాళ అక్కలకు చెల్లెలకు కొంతవరకు మనం గ్యాస్ కూడా మనం 500కే ఇస్తున్నాం, మనం కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, సన్న బియ్యం ఇస్తున్నాం, కాస్మెటిక్ మెస్ ఛార్జెస్ కూడా ఇస్తున్నాం. ఐటీడీఏలో కొంతవరకు కూడా పిల్లలకు ఎడ్యుకేషన్కు ప్రతి ఒక్క హాస్టల్లో కాస్మెటిక్ మెస్ ఛార్జీలు ఇస్తూ వారికి హీట్ వాటర్స్ కూడా ఇస్తున్నాం. మరి ఇవన్నీ కూడా సౌకర్యాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ ఒక ఏజెన్సీ ఏరియాలో ప్రాంతంలో దాదాపుగా ప్రతి ఐటీడీఏలో సారు ఒక చొరవ తీసుకొని 1000 ఇండ్లు కూడా ఎక్కువ కేటాయించడం జరిగింది ప్రతి ఒక్క నియోజకవర్గానికి. అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి గౌరవనీయుల మంత్రివర్యులు, ఇన్ఛార్జ్ ఉన్న మంత్రివర్యులు ఇంకో 1000 ఇండ్లు కూడా మా 7 నియోజకవర్గాలకు ఇవ్వాలి సార్. ఎందుకంటే ఇక్కడ ట్రైబల్ ఏజెన్సీ ఏరియా ప్రాంతంలో ఆ శాఖకు మీరు పెద్దలు కాబట్టి, ఆ శాఖను మీరు నడిపిస్తున్నారు కాబట్టి ఇంకో 1000 ఇళ్ళు త్వరగా ఇవ్వాలని మనం అందరం కూడా మంత్రివర్యులు అడుగుతున్నాం సార్.
దానితోని పాటు మా ఐటీడీఏ ప్రాంతంలో దాదాపుగా ఉన్న ప్రతి ఒక్క సౌకర్యం గురించి మిమ్మల్ని గ్యారెంటీగా అడుగుతారు సార్. ఎందుకంటే మీరు చేస్తున్న ధరణి విషయంలో కానీ ల్యాండ్ విషయంలో కానీ ఒక కుప్తంగా ధరణికి కష్టపడి ముందుకు తీసుకొచ్చినందుకు మీకు మరోసారి మేము ధన్యవాదాలు సార్. ఎందుకంటే అది కష్టపడింది కాలేదు, దానికి ఒక క్లారిటీ వచ్చింది. రేషన్ కార్డు విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా మీరు ముందు భాగంలో సీఎం గారితో పాటు ఉండి ఇవన్నీ చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలు సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Thank you sir, మంచి సందేశం ఇచ్చారు. ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వ అగ్రనేత, రెవెన్యూ శాఖ మాత్యులు, గృహ నిర్మాణ శాఖ మాత్యులు, అదేవిధంగా పౌర సంబంధాల శాఖ మాత్యులు, మీకు అందరికీ ఇండ్లు ఇచ్చేది, భూములు పట్టాలు ఇచ్చేది, ప్రభుత్వ సమాచారాన్ని మీకు చేరవేసే శాఖ మాత్యులు మన అన్న అంటాం అందరూ. ఏ అన్న? సీనన్న. అదే శ్రీ పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.
సభకు నమస్కారం. వేదిక మీద ఉన్న సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు, నా మిత్రుడు కోరం కనకయ్య గారికి, స్థానిక పార్లమెంటు సభ్యులు, అనుభవజ్ఞులు, కేంద్ర మాజీ మంత్రివర్యులు పెద్దన్న బలరాం నాయక్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, ఐటీడీఏ పిఓ గారికి, హౌసింగ్ ఎండి గారికి, డిఎం గారికి, ఆర్డీఓ గారికి, డివి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కుటుంబ సభ్యులైన నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా శిరస వంచి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం ఇంకా ఒక 20 రోజులైతే 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇంకా 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలేదు. ఈ వచ్చిన పేదోడి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిరంతరము పేదవాడికి అండదండలుగా ఉంటూ, పేదవాడికి భరోసా ఇస్తూ, పేదవాడి కష్టాల్లో పాలు పంచుకుంటూ, పేదవాడికి ఏమి చేయాలని తపన పడుతున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఆనాటి పెద్దలు పేదవాడికి ఆత్మ గౌరవంగా చూసే ఒక చిన్న ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం కూడా లేకపోతే ఈ పేదోడి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మొదటి సంవత్సరంలోపే రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లు, ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా రాష్ట్ర వ్యాప్తంగా 22,500 కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమాన్ని వడివడిగా చేపట్టాలని తపనతో ప్రతి నియోజకవర్గంలో ఈనాడు ఇందిరమ్మ ఇళ్లు కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన కులాలు, మతాలు, పార్టీలు కూడా చూడకుండా పేదవాడు అయ్యుంటే చాలు, పేదవాడికే ఇల్లు ఇస్తామని చెప్పి నీది ఏ పార్టీ అని అడగల, నీది ఏ కులమని అడగల, అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తూ ఇల్లు కట్టుకున్న వాళ్ళకి 4 విడతల్లో 5 లక్షల రూపాయలు ఆ కట్టిన స్థాయిని బట్టి ప్రతి సోమవారం నాడు వారి ఖాతాలో జమ చేస్తున్న ప్రభుత్వం డబ్బులు మీరెన్నుకున్న ఇందిరమ్మ ప్రభుత్వం. ఒక్క ఇందిరమ్మ ఇళ్ల విషయంలోనే కాదు, పేదవాడికి ఏది అవసరమో ఆనాటి 10 సంవత్సరాలలో రేషన్ కార్డు కూడా ఇవ్వాలని ఆనాటి ప్రభుత్వానికి జ్ఞానము లేకపోతే మొన్ననే రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు, కొత్త కోడలు వచ్చినా బిడ్డ పుట్టినా కొత్త పేర్లు సుమారుగా 18 లక్షల కొత్త పేర్లు పాత కార్డులో ఎక్కించిన చరిత్ర మీరెన్నుకున్న ఈ పేదోడి ప్రభుత్వాన్ని. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం పరిపాలిస్తున్న రాష్ట్రాల్లో కూడా చేయలేని పని ధనిక తెలంగాణ రాష్ట్రంగా ఉన్న ఆనాటి తెలంగాణ రాష్ట్రంలో పేదోడికి సన్నబియ్యం ఇయ్యాలనే జ్ఞానం కూడా ఆ ప్రభుత్వానికి ఆనాడు లేకపోతే పెద్దోళ్ళు తినే సన్న బియ్యము పేదోళ్ళకి ఇవ్వాలి అని దేశ చరిత్రలో ఏ రాష్ట్రము ఇవ్వని ఒక అద్భుతమైన కార్యక్రమం ఈనాడు మీరెన్నుకున్న ఈ పేదోడి ప్రభుత్వంలో సన్న బియ్యం పేదోళ్ళకిస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరం ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడమే కాకుండా 1,00,000 కోటి మంది ఆడబిడ్డల్ని కోటీశ్వరులు చేసే తపనతో ఈనాటి ఈ ప్రభుత్వం ఆడబిడ్డలకి పూర్తి మద్దతు సహకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్న ప్రభుత్వం. అంతేకాదు, రైతును రాజు చేసే దాంట్లో భాగంగా ప్రభుత్వం వచ్చిన మొదటి 9 నెలల్లోనే 25 లక్షల మంది రైతన్నులకి 21,000 కోట్ల రూపాయలు, 2 లక్షల రూపాయల వరకు చాలా మందికి రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. రైతు భరోసా కార్యక్రమం ద్వారా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతన్నల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. అంతేకాదు, గడిచిన పంటలో సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు 500 రూపాయల బోనస్ ఇచ్చాం. ఇప్పుడు కూడా అత్యధిక వరి పంట పండినా ఇప్పుడే గడిచిన 10 రోజుల నుంచి పండిన ప్రతి సన్న గింజకి మద్దతు ధరతో పాటు క్వింటాలకి 500 రూపాయలు ఇస్తున్న ప్రభుత్వం మీరెన్నుకున్న ప్రభుత్వం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేశాము కాబట్టే ఇందాక మిత్రులు ఎంపీ గారు బలరాం గారు చెప్పినట్టు జూబ్లీ హిల్స్ బై ఎన్నికల్లో ఆనాటి 10 సంవత్సరాల పరిపాలన మాకు రెఫరెండంగా మేము ప్రజల ముందుకు వచ్చాం, మేము గెలుస్తామని కారు కోతలు కూసిన ఆనాటి మాజీ మంత్రులకు ఎర్రటి కర్రు కాల్చి ఓత 2 రోజుల క్రితమే పట్టణంలో ఉండే ప్రజలు కూడా కర్రు కాల్చి ఓత పెట్టారు. నిజంగా ఎన్నికల్లో ప్రజాస్వామ్యం ఇంకా బ్రతికుంది. ఏ ప్రభుత్వం అయితే పేదోడికి అండగా ఉంటదని మాటలు చెప్పటమే కాకుండా చేతల రూపంలో చేశాము కాబట్టి మొన్నటి ఎన్నికల్లో ఎన్ని ఓట్లయితే పోలయ్యాయో పోలైన ఓట్లలో సుమారు 51% ఓట్లు కాంగ్రెస్ పార్టీకి రావటం జరిగింది. అంటే గడిచిన 2 సంవత్సరాలు పూర్తి కాకముందే తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోడి ప్రభుత్వం ఎలా పేదవాడికి అండదండలుగా ఉంది అనటానికి మొన్న జూబ్లీ నియోజకవర్గం అయితే, జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గ అసెంబ్లీ ఎన్నికల బై ఎలక్షన్స్ ఫలితాలే ఈ ప్రభుత్వం పనితీరుకి నిదర్శనమన్నది ఎప్పటికైనా కళ్ళుండి కళ్ళు లేని కబోజుల కారు కోతలు కూసిన నాయకులకి ఫలితము చాలా స్పష్టంగా ఎప్పటికైనా అర్థం చేసుకొని మాట్లాడితే మంచిది అని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇది స్వచ్ఛందంగా నిజాయితీగా పేదవాడి కోసం తాపత్రయపడే ప్రభుత్వం, పేదవాడికి అండదండలుగా ఉండే ప్రభుత్వం, పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఉండే ప్రభుత్వం. ఎవడ ఏమి అనుకున్నా ఆనాటి 10 సంవత్సరాలలో పేదవాడికి ఇల్లిస్తే నాకేమి కమిషన్ వస్తుందని స్వార్థంతో పేదవాడికి ఇల్లు ఇవ్వటానికి డబ్బులు లేవన్నాడు. కానీ అదే కాళేశ్వరం కడితే 1,00,000 కోట్లు వస్తుందని కమిషను కాళేశ్వరం కట్టాడు. కానీ పేదవాడి ఆత్మ గౌరవానికి నిదర్శనమైన ఇల్లు ఇవ్వాలనే జ్ఞానం రాలే.
మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఆ ఎన్నికల సభలో చెప్తున్నాడు ఆనాటి మాజీ మంత్రి, మేము లక్ష ఇల్లు కట్టాం, 1.5 లక్ష ఇల్లు కట్టాం, అవన్నీ మేము కట్టినవి అని చెప్తున్నాడు. ఇంతకు ముందే ఇల్లెందు పట్టణంలో స్థానిక శాసనసభ్యులు, స్థానిక పార్లమెంటు సభ్యులు ఆనాటి 2014లో కట్టిన వారు 2 BHK ఇల్లు కడితే కేవలం ఫౌండేషన్ కట్టి వదిలేశారు. ఇలా రాష్ట్రంలో సుమారు 1,00,000 ఇల్లు వారు ఆ మొండి గోడలతో పిల్లర్లతో దర్శనమిస్తున్నాయి. అటువంటి వాటినన్నిటినీ ఈ ప్రభుత్వంలో పూర్తి చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. 100కి 100% ఇది కారు కూతలు కూసే పార్టీ కాదు, ఇది మాటలు చెప్పే పార్టీ కాదు, ఇది మాటలతో కాలయాపన చేసే ప్రభుత్వం కాదు. పేదవాడి ప్రభుత్వం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా పేదవాడికి ఇస్తానని చెప్పిన మాట ప్రకారం ప్రతి అంశాన్ని ఎవడు ఎన్ని గగ్గోలు పెట్టినా అరుపులు పెట్టినా పేదవాడికి ఇస్తానన్న ప్రతి కార్యక్రమాన్ని పేదవాడికి అందించి తీరుతాం. అది బరాబర్ పేదవాడి పక్షపాత ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం భవిష్యత్తులో కూడా పనిచేస్తుంది. కాబట్టి ఆడబిడ్డలకి కొంతమందికి ఇల్లు ఇచ్చాం, మొదటి విడత ఇచ్చాం, ఇంకా 3 విడతలు ఇస్తాం. అర్హులైన ప్రతి పేదవాళ్ళకి, అది పట్టణ ప్రాంతాలు కానీ పల్లెల్లో కానీ అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఇస్తామని ఈరోజు ఇల్లెందులో ఏదైతే 3500 ఇళ్లు కాకుండా ఐటీడీఏ ప్రాంతంలో ఉన్న ఈ ఇల్లెందు నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలకు అనుగుణంగా ప్రతి ఐటీడీఏ ప్రాంతంలో ఉండే నియోజకవర్గానికి 1000 చొప్పున అదనంగా ఇళ్లిచ్చాం. ఆ ఇళ్లకు సంబంధించిన శాంక్షన్ ని ఇప్పుడు ఇల్లెందు పట్టణంలో ఇస్తున్నాం. ఈ వచ్చిన వాళ్ళు వీలైనంత తొందరగా మీరు కట్టుకుంటే మీకు 5 లక్షల రూపాయలు విడతల వారిగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వ పక్షాన నాదని మీ అందరికీ తెలుపుతూ మరొక్కసారి ఆడబిడ్డలకి అన్నదమ్ములకి ఒకటే చెప్తున్నాను, ఇది మాటల ప్రభుత్వం కాదు, కళ్ళబల్లి మాటలు చెప్పదు, చెప్పిన ప్రతి మాటని పేదవాడికి ఇస్తుంది. గతంలో పార్లమెంటు సభ్యుడిగా బలరామ నాయకన్నని, ఎమ్మెల్యేగా కనకన్నని ఎలా గెలిపించారో రాబోయే రోజుల్లో ఏ అవసరం వచ్చినా మీతో మీ దీవెనలు మీ ఆశీస్సులు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ.
మీ అందరికీ కోరుకుంటూ, అదే రకంగా పట్టణంలో ఉన్న వాళ్ళని కూడా పిఓ గారు వాళ్ళకు కూడా తప్పకుండా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని మీరు ఐటీడీఏ నుంచి చేయండి, చేయమని అధికారులకు చెబుతూ మరొక్కసారి మీ దీవెనలు మీ ఆశీస్సులు ఇందిరమ్మ ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు అందరికి ఇవ్వాలని వచ్చారు.
ఎమ్మటే కట్టుకోండి.
నెక్స్ట్ ఊకే శృతి అమ్మ, నెక్స్ట్
ఇక్కడే నుంచో, ఇక్కడే నువ్వు రామ్మా,
ఇందిరా.
దా దా తల్లి,
నెక్స్ట్ ఊకే శృతి, శృతి మల్ల,
ఇక్కడ నిలబడు. ఎంపీ గారు
భారత్ కవిత, విజయలక్ష్మి నగర్,
నుంచో, పట్టుకోరా. ఇక్కడ ఉండమ్మా,
భారత్ జన్ని, బొజ్జాయిగూడెం,
ఇట్లా పట్టుకో.
ముఖ్య విజయ, రేపల్లెవాడ.
ఇదే
ఐదుగురు ఉన్నారు.
పట్టుకో. ఆ చెల్లికి, అది ఆ చెల్లికి అటు తిప్పి పట్టుకోరా. కొద్ది ముందర చెల్లి, అది పట్టుకో. పిఓ గారు నువ్వు అటు. పిఎం గారు అది పట్టుకో. డన్. సంతోషమే. తొందర కట్టుకోండి, ఎంత స్పీడ్ కడితే అంత తొందర డబ్బులు ఇస్తాను.
ఓకే, thank you sir. అందరూ అట్లే కూర్చోండి, మీకు అందరికి ప్రొసీడింగ్ ఇచ్చే పంపిస్తాం. అందరికి ప్రొసీడింగ్స్ ఉన్నాయి, ఇప్పుడు ఇచ్చేస్తాం. ఒక 2 నిమిషాలు ఓపిక పడితే ఇచ్చేస్తాం. 250.